హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు Tata Play HD setup box అండి. SD బాక్స్లు అయితే ఇంకా మనకి లేవు కాబట్టి ఏదైతే HD setup box ఉన్నాయో అది కార్డ్ బాక్స్ కావచ్చు, కార్డ్లెస్ బాక్స్ కావచ్చు అండి. చాలామంది కస్టమర్స్ నేను గత ఫిబ్రవరి అలాగే మార్చ్, ఇది ఏప్రిల్ నెల కాబట్టి గత 2 నెలల్లో నేను కస్టమర్స్ కొంతమంది కస్టమర్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత బాక్స్ వాడడం మానేశారు. అంటే 4-5 ఇయర్స్ నుంచి వాడడం మానేశారు. ఆ బాక్స్ వాడకుండా పక్కన పెట్టేసి డిష్ పని చేయట్లేదు, లేదంటే కంప్లైంట్ సిగ్నల్ రావట్లేదు, లేదంటే ఇల్లు మారు అని చెప్పి ఏదో మొత్తం మీద ఒక చిన్న అబద్ధం ఆడి కంప్లైంట్ రేజ్ చేయడం వల్ల నేను కస్టమర్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి ప్రాబ్లం చూస్తే బాక్స్ వాడడం మానేశారు. అయితే బాక్స్ వాడకపోయినా సరే పని చేస్తుందా లేదా అనేది అయితే మనం ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను 2 months back customer ఇంటికి వెళ్ళాను, అక్కడైతే వీడియో షూట్ చేశాను. తర్వాత రీసెంట్గా 1 వీక్ బ్యాక్ అయితే ఒక కస్టమర్ ఇంటికి వెళ్ళానండి, అక్కడైతే ఒక వీడియో నేను షూట్ చేశానండి, అంటే వీడియో తీశాను. అలాగే ఈ 2 వీడియోస్ కూడా చూపిస్తాను. ఇంకా చాలా చోట్ల అయితే వెళ్ళాను, కొన్ని చోట్ల అయితే వీడియో తీయడం కుదరలేదు. అయితే నేను అక్కడ వీడియోస్ మీకు చూపిస్తాను ఫస్ట్ అయితే, తర్వాత అయితే మేము దీని గురించి ఇంకా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆ వీడియోస్ అయితే చూడండి, ఓకేనండి. ఫస్ట్ అయితే ఫిబ్రవరి మంత్లో నేను ఒక కస్టమర్ ఇంటికి వెళ్ళానండి. నో సిగ్నల్ అని చూపిస్తుంది, ఒకసారి రండి చెక్ చేయండి అంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సిగ్నల్ టెస్ట్ చేశాను, అలాగే ఫైండ్ మీటర్ పెట్టి చూశాను. ఫైండ్ మీటర్ పెడితే సిగ్నల్ వచ్చింది. ఇక్కడ రాకపోతే రీసెట్ చేశానండి, ఫ్యాక్టరీ రీసెట్ చేశాను. వెంటనే నాకు తెలుసు కాబట్టి ఫ్యాక్టరీ రీసెట్ చేశాను. వెంటనే రీసెట్ చేసిన తర్వాత అడిగాను, మీరు ఎంతకాలం నుంచి బాక్స్ వాడట్లేదంటే మేము 2021 నుంచి వాడట్లేదు అన్నారు. నాకు వెంటనే షాక్ అయ్యాను. అదైతే 2021 నుంచి వాడకపోతే మీరు కంప్లైంట్ ఇప్పుడు చేశారు ఏంటండి, మరి ముందే చెప్పొచ్చు కదా అంటే చెప్పలేదు వాళ్ళు. సర్లే అని ఫ్యాక్టరీ రీసెట్ చేసిన తర్వాత ఫస్ట్ సెట్ బాక్స్ ఎలాగైతే ఉంటుందో మనం కొత్త బాక్సు ఆ డిఫాల్ట్ సెట్టింగ్సే మనకి వస్తాయండి. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇక్కడ మనం సేమ్ ఇంగ్లీష్ అలాగే డిఫాల్ట్గా ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా క్లిక్ చేసుకుంటూ వెళ్ళాను. సింగిల్ LNB మనం క్లిక్ చేయాలి. ఇక్కడే మనం చూడండి, ఇక్కడ LNBలో GSET K9లో రాదు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇన్సాట్ 4Aలో వస్తుంది మనకి సిగ్నల్. పాత ట్రాన్స్పాండర్ ఏదైతే ఉందో దానికి కనెక్ట్ చేసి పెడితే సిగ్నల్ వెంటనే వచ్చింది. ఇక్కడైనా మనం సీక్రెట్ ఇది తెలుసుకోవాలి మీరు, ఇదే మెయిన్ మనకి ఇంపార్టెంట్. నేను పాత ట్రాన్స్పాండర్ ఏదైతే ఉందో దానికి కనెక్ట్ చేసి పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ స్క్రీన్ పెట్టి నేను క్లిక్ చేయగానే Tata Play హోమ్ ఛానల్ అయితే వస్తుంది. Tata Play హోమ్ ఛానల్ వచ్చిన తర్వాత మనకి సాఫ్ట్వేర్ అప్డేట్ పెట్టాలండి, అది కూడా పెట్టేస్తాను.
ఇది మార్చి నెలలోనండి ఒక కంప్లైంట్కి వెళ్ళాను. ఇక్కడ కూడా వాళ్ళు 3 ఇయర్స్ నుంచి బాక్స్ వాడతలేదని చెప్పారు. బాక్స్ టైప్ అయితే కార్డ్లెస్ బాక్స్ ఇది. అయితే ఇక్కడ చూశాను, సిగ్నల్ అయితే పైన పెట్టాను, అయితే LNB కూడా చేంజ్ చేశాను. సిగ్నల్ అయితే బాగానే ఉంది. కింద చూస్తేనేమో సిగ్నల్ రావట్లేదు. సరే, ఇక్కడ కూడా ఫ్యాక్టరీ రీసెట్ అయితే చేసేసాను. ఫ్యాక్టరీ రీసెట్ చేసిన తర్వాత సేమ్ మళ్ళీ ఇందాకలాగే మనం డిఫాల్ట్గా కొత్త బాక్స్ తీసుకున్నప్పుడు సెట్టింగ్స్ ఏదైతే ఉన్నాయో డిఫాల్ట్గా ఆ సెట్టింగ్సే మళ్ళీ కొత్తగా డిస్ప్లే అవుతాయండి. ఫస్ట్ నుంచి అయితే ఫస్ట్ టైం సెటప్ అయితే ఏదైతే ఉందో ఆ టైప్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే అండి, ఇక్కడ ఇంగ్లీష్ అలాగే డిఫాల్ట్ సెట్టింగ్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా నెక్స్ట్ నెక్స్ట్ అని క్లిక్ చేయాలి. ఇక్కడే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇన్ కేస్ GSAT K9 ఉంటుంది, అందులో అయితే రాదు. ఇన్ 4A23 ఏదైతే ఉందో అందులో అయితే సిగ్నల్ వస్తుందండి, అది క్లిక్ చేయాలండి. GSAT K9 అయితే రాదు. అది క్లిక్ చేసిన తర్వాత సిగ్నల్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది, వచ్చేస్తుంది. సిగ్నల్ అయితే చూపిస్తుంది మనకి. సిగ్నల్ చూపించిన తర్వాత నెక్స్ట్ స్క్రీన్కి అయితే మనం వెళ్ళాలండి. నెక్స్ట్ స్క్రీన్కి వెళ్ళిన తర్వాత మనకి 100లో మనకి Tata play హోమ్ ఛానల్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి Tata play హోమ్ ఛానల్ వచ్చిన తర్వాత, Tata play హోమ్ ఛానల్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సాఫ్ట్వేర్ అప్డేట్ పెట్టాలండి. అది మీకు తెలిసిందే, ఒక వీడియో ఉంటుంది చూడండి. మన దాంట్లో బ్యాక్ బటన్ 4 టైమ్స్ క్లిక్ చేసి 2458 క్లిక్ చేస్తే సాఫ్ట్వేర్ అప్డేట్ వస్తుంది. అప్డేట్ అయితే పెట్టేశాను.
ఓకేనండి, అక్కడ నేను రెండు వీడియోస్ అయితే మీకు చూపించాను. రెండు వీడియోలు మీకు చూపించినట్టయితే అది ఓల్డ్ శాటిలైట్ ఏదైతే ఉందో, ఓల్డ్ ట్రాన్స్పోర్టర్ ఏదైతే ఉందో టాటా స్కై లోగోతో మీకు అక్కడ కనిపిస్తుందండి. మీకు గత రెండు వీడియోలు చూపించినట్టయితే రెండు వీడియోలు మీకు ప్లే చేసి చూపించాను, ఆ వీడియో మీకు కనిపిస్తుంది. అలాగే ఎప్పుడైతే మీరు బాక్స్ వాడడం మానేశారో అది 4 సంవత్సరాల క్రితం కావచ్చు, 5 సంవత్సరాల క్రితం కావచ్చు, 2 ఇయర్స్ 2 సంవత్సరాల క్రితం కావచ్చు, లేదంటే 1 ఇయర్ బ్యాక్ కావచ్చు అండి. ఎప్పుడైనా సరే బాక్స్ పక్కన పెట్టారంటే దానికి అప్పటి వరకు వచ్చే సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆగిపోతాయండి. ఎందుకంటే బాక్స్ వాడడం మానేశారు కాబట్టి. మీకు బాక్స్ రన్నింగ్లో ఉన్నప్పుడు అయితే సాఫ్ట్వేర్ అప్డేట్స్ మీకు రెగ్యులర్గా వస్తాయి. ఆన్లో ఉన్నప్పుడు మీకు రెగ్యులర్గా వాడతారు కాబట్టి ఆటోమేటిక్గా అప్డేట్ అయితే వచ్చేస్తాయి. కానీ అప్డేట్స్ ఆగిపోవడం వల్ల ఏంటంటే, సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఆగిపోవడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా బాక్స్ అనేది ఇంకా no signal, no signal, cloudy weather, cloudy weather అని మీకు ఇందాక చూపించినట్టు వీడియోలో చూపిస్తానే ఉంటుంది. ఇంకా సిగ్నల్ అయితే లేదు, ఇంకా బాక్స్ పనిచేయట్లేదు, బాక్స్ పోయిందనుకుంటారు చాలామంది. మ్యాక్సిమం ట్రై చేయించండి. నేను ఇక్కడ మీకు ఇందాక చూపించినట్టు వీడియోలో ఫస్ట్ అయితే రీసెట్ అయితే చేయాలండి. ఫ్యాక్టరీ రీసెట్ చేసేయాలి. అది 4 సంవత్సరాల క్రితం వాడినా, 5 సంవత్సరాల క్రితం వాడినా, లేదంటే 3 సంవత్సరాల క్రితం వాడినా బాక్స్ మ్యాక్సిమం ట్రై చేయండి. అది కొత్త బాక్స్ అయితే మ్యాక్సిమం ట్రై చేయొచ్చు. ఇంకా ఓల్డ్ సిరీస్ అంటే పాతకాలం 8 సంవత్సరాల క్రితం, ఇంకా 10 సంవత్సరాల క్రితం బాక్స్ అయితే పని చేయకపోవచ్చు. కానీ మ్యాక్సిమం 5 సంవత్సరాల క్రితం అయితే బాక్స్ అయితే ట్రై చేయడానికి అవకాశం అయితే ఉంది కాబట్టి మీరు ట్రై చేయొచ్చు. ఫస్ట్ అయితే ఫ్యాక్టరీ రీసెట్ చేసేయాలండి. ఫ్యాక్టరీ రీసెట్ చేసిన తర్వాత ఇందాక మీకు చూపించినట్టు అక్కడ డిఫాల్ట్గా అన్నీ వచ్చిన తర్వాత ఏదైతే ఉందో మనకి శాటిలైట్ ఓల్డ్ ట్రాన్స్పోండర్కి అయితే మనం కనెక్ట్ చేయాలి. ఇందాక చూపించినట్టు అది కనెక్ట్ చేసిన తర్వాత సాఫ్ట్వేర్ అప్డేట్ పెట్టాలండి. సాఫ్ట్వేర్ అప్డేట్ పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా అయితే మీకు 100 ఛానల్ అయితే వచ్చేస్తుంది. టాటా ప్లే ఛానల్ అయితే వస్తుంది 100 ఛానల్. దాని తర్వాత మినిమం రీఛార్జ్ అనేది 255 కానీ 300, ఇప్పుడు 319 రూపాయలు రీఛార్జ్ HD plan ఏదో ఒక ప్లాన్ అనేది రీఛార్జ్ చేసుకుని ప్లాన్ అయితే మార్చుకోవాలి. మార్చుకున్న తర్వాత ఛానల్ అయితే ఆటోమేటిక్గా వస్తాయండి. నేనైతే ఈ 2 నెలలు అయితే నేను చూశాను కస్టమర్ ఇంటికి. అలాగే నేను వెళ్ళిన తర్వాత అక్కడ అప్డేట్స్ అయితే ఆగిపోవడం వల్ల అది ఓల్డ్ టాటా స్కై లోగోతో ప్లే అవుతూ ఉంటుంది. అప్పుడు నో సిగ్నల్ వస్తుంది. కొంతమంది లోగో ప్లే ఏదైతే లోగో ఉందో టాటా ప్లే లోగో అది అప్డేట్ అవ్వకుండా టాటా స్కై లోగోలో ఉండిపోయి అలాగే అప్డేట్ రాకపోవడంతో ఆ బాక్స్ అలాగే ఉండిపోతుంది. నో సిగ్నల్ వస్తుందంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నో సిగ్నల్, క్లౌడీ వెదర్, ఈ బాక్స్ పని చేయట్లేదు. మీకు పైన సిగ్నల్ ఉన్నా సరే డిష్ దగ్గర కింద నుంచి సిగ్నల్ వచ్చినా సరే బాక్స్ రావట్లేదని చెప్పి చూపిస్తూ ఉంటుంది. దీనికి ప్రాబ్లం ఏంటంటే మేజర్గా సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఆగిపోవడం వల్ల ఇవి అయితే సిగ్నల్ రాకపోవడం జరుగుతుంది. సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఖచ్చితంగా రెగ్యులర్గా అయితే ఆన్ ఉన్నప్పుడు అయితే వచ్చేస్తాయండి. రాకపోతే ఏంటంటే ట్రాన్స్పోంట్ చేంజ్ చేయాలి, మీకు ఇందాక చూపించినట్టయితే. ఓకేనండి, మ్యాక్సిమం ట్రై చేస్తే మీకు బాక్స్ పనిచేస్తున్నట్టు అలా నేను ఇందాక చూపించినట్టు, లేదంటే ఇంకా మీకు ఇంకా బాక్స్ పోయినట్టు ఇంకా కొత్త బాక్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనండి, నేనైతే ఈ వీడియో 2 నెలల నుంచి వీడియో చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. నేను ఇల్లు షిఫ్ట్ అవడం వల్ల, ఇల్లు మారడం వల్ల కొంచెం కుదరలేదు. అలాగే వర్క్ కొన్ని ఎక్కువ ఉండడం వల్ల నాకు కుదరలేదు. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనండి, బాక్స్ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాల క్రితం కావచ్చు, 2 సంవత్సరాల క్రితం కావచ్చు, లేదా 3 సంవత్సరాల క్రితం కావచ్చు అండి, ఎప్పుడైనా కావచ్చు అండి. వాడడం పక్కన పెట్టారంటే ఖచ్చితంగా ఫస్ట్ అయితే ఫ్యాక్టరీ రీసెట్ చేయాలి. ఇందాక చూపించినట్టయితే నేను ఇందాక 2 వీడియోస్ చూపించి నేను ఏదైతే చెప్పానో మీకు అలాగే మీరు చేస్తే ఖచ్చితంగా మీకు వర్క్ అయితే అవుతుందండి. ఓకేనండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. And thank you for watching. And జై హింద్.